Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గ ప్రజలు పట్టణ సబ్ పోస్ట్ ఆఫీసు నందు పోస్టల్ ప్రమాద బీమా పాలసీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. నర్సంపేట పట్టణ సబ్ పోస్ట్ ఆఫీసులో sub divisional inspector Suchander, sub post master Darla Rajender, India post payment bank Sampath మరియు సునీత అధ్యక్షతన జరిగిన సమావేశంలో సంపత్ మాట్లాడుతూ పోస్టల్ పేమెంట్ బ్యాంక్లో అనేక రకాల ప్రమాద బీమా పాలసీలు అందుబాటులో ఉన్నాయని, ఐదు వందల ఇరవై రూపాయలకు పది లక్షల ప్రమాద బీమా మరియు ఏడు వందల యాభై ఐదు రూపాయలకు పదిహేను లక్షల ప్రమాద బీమా సౌకర్యం. వెంటనే ప్రజలందరూ తమ దగ్గర్లోని పోస్ట్ ఆఫీసుకి వెళ్లి ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోస్టల్ అసిస్టెంట్స్ రాజన్, పోస్టల్ సిబ్బంది అశోక్, వీరభద్రయ్య, సురేష్, సంపత్, శ్రీకాంత్, అశోక్, అనూష, కృష్ణ కిషోర్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నర్సంపేట ఎస్ఓలో మన సబ్ డివిజన్ లెవెల్లో మన ఈ సుచిందర్ సార్ గారు ఈరోజు మన ఈ గ్యాగ్ పాలసీలు ప్రతి ఒక్కరూ వాళ్ళ విలేజ్లలో ఈ పాలసీలు అనేది చేసుకోవడం ద్వారా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్ అని ఉంటుందని తెలియజేయడం కోసం ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ తమ విలేజ్లలో దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి వాళ్ళ దగ్గర పోస్ట్ మ్యాన్ దగ్గర ఈ యొక్క ఐదు వందల ఇరవై రూపాయలకి పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీలు అనేది తీసుకోవడం ద్వారా వాళ్ళందరికీ భవిష్యత్తులో ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఈ ఆర్థికంగా మనకి సపోర్టివ్గా ఉంటుందని చెప్పి అందరికీ తెలియజేయడం తెలియజేస్తున్నాము. సో కాబట్టి మీరందరూ ఈ యొక్క ఈ అవకాశాన్ని మన దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీసుల ద్వారా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము.